Pranati Television వీక్షకులందరికీ నమస్కారములు. శ్రీరామనవమి ఈ పర్వదినాన్ని ఈ సంవత్సరం ఏప్రిల్ 13వ తేదీ శనివారం నాడు జరుపుకోవాలనా లేక 14వ తేదీ ఆదివారం నాడు జరుపుకోవాలనా చాలామందికి అనుమానాలంటూ వస్తుంటాయి. ఈ శ్రీరామనవమి గురించి మా పంచాంగంలో దాదాపుగా 20 సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం చాలా విపులంగా శ్లోకాలతో సహా ఇవ్వటం అంటూ జరుగుతుంది. కానీ చెవిటి వారి ముందు శంఖం ఊదిన విధంగా తయారైపోయింది. దేశంలో ఉండేటువంటి పంచాంగకర్తలు అందరూ చెప్పిన నిర్ణయానికి bhadrachalam లో కళ్యాణం జరిగే దానికి వ్యతిరేకంగా ఉంటూ వస్తున్నది. ఇక వివరాల్లోకి వెళ్దాం. పంచాంగ శాస్త్రరీత్యా శ్రీరామనవమి పండుగను చైత్ర శుక్ల నవమి మాధ్యాహ్నిక కాలంలో ఉన్నప్పుడు మాత్రమే జరుపుకోవాలి. శ్రీరామచంద్రుడు జన్మించింది చైత్ర శుక్ల నవమి పునర్వసు నక్షత్రంలో కర్కాటక లగ్నంలో వారు జన్మించారు. కనుక మాధ్యాహ్నిక కాలంలోనే ఆ తిథి ఉన్నప్పుడే ఆ పర్వదినాన్ని జరుపుకోవాలి. ఇక మాధ్యాహ్నిక కాలము అంటే ఏమిటి? సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం దాకా ఉండే టోటల్ సమయాన్ని అంటే దిన ప్రమాణాన్ని 5 భాగాలుగా విభజిస్తే మొదటి భాగాన్ని ప్రాతకాలము అంటారు, తర్వాత దాన్ని సంగమ కాలము అంటారు, మూడవ కాలాన్ని మాధ్యాహ్నిక కాలం అంటారు, నాలుగవ భాగాన్ని వచ్చేసి అపరాహ్నము అంటారు, ఐదవ భాగాన్ని సాయంత్రము అంటారు. అంటే దిన ప్రమాణం 12 గంటలు ఉందనుకోండి. దిన ప్రమాణం 12 గంటలు ఉంటే ఒక భాగానికి దాదాపుగా 2 గంటల 24 నిమిషాల వరకు వస్తుంది. ఒక్కొక్కసారి సూర్యోదయం ఎక్కువ ఉండొచ్చు, అంటే 6 గంటల కంటే ముందే ఉండొచ్చు, 6 గంటల తర్వాత ఉండొచ్చు. సూర్యాస్తమం 6 గంటల ముందు ఉండొచ్చు, 6 గంటల తర్వాత ఉండొచ్చు. ఏది ఏమైనప్పటికీ కూడా మాధ్యాహ్నిక కాలం అనేది మధ్యాహ్నం 11 గంటల దగ్గర నుంచి 1 గంట మధ్యలోనే ఉంటుంది. కనుక ఆ సమయంలో అంటే in between 11 AM to 1 PM ఈ మధ్యలోనే నవమి ఉండి తీరాలి. అలా ఏ రోజైతే ఉంటుందో ఆ రోజే శ్రీరామనవమి పండుగ. రాష్ట్రంలో ఉన్నటువంటి పూర్వగణిత పంచాంగకర్తలు కావచ్చు, దృగ్గణిత పంచాంగకర్తలు కావచ్చు, అందరూ కూడా కొన్ని వందల సంవత్సరాల నుంచి ఇదే ప్రకారంగా ఇస్తున్నారు. అదే ప్రకారంగానే bhadrachalam లో ఆచరిస్తూ ఉన్నారు, ఎక్కడా తేడా లేకుండా ఆచరిస్తున్నారు. కానీ 1999లో మొట్టమొదటిసారిగా అధర్మంగానే కళ్యాణం అంటూ అక్కడ జరిగింది. ఇక్కడ అధర్మంగా నేను అన్నందుకు నా మీద చాలామంది దాడి చేయాలని కూడా ప్రయత్నం చేశారు. ధర్మప్రభు అయినటువంటి శ్రీరామచంద్రునికి అధర్మంగా కళ్యాణం జరిగింది అని. అంటే పూర్వగణిత పంచాంగతలు కావచ్చు, లేక దుర్గణిత పంచాంగతలు కావచ్చు, పంచాంగం రాసిన ప్రతి వ్యక్తి కూడా ఏ రోజైతే navami మాధ్యాహ్నిక వ్యాప్తిలో పర్వదినాన్ని ఇచ్చారో ఆ రోజు కాకుండా వారి పద్ధతి ప్రకారం, నూతన పద్ధతి ప్రకారం సరికొత్త అంశాన్ని తెర మీదకు తీసుకొచ్చారు భద్రాచల పండితులు మాత్రమే. వారి ఆగమశాస్త్రం పాంచరాత్ర ఆగమని, పురుషోత్తమ సంహిత, పరమపురుష సంహిత రెండు గ్రంథాలని అడ్డుగా చెప్పి ఆ గ్రంథాల ప్రకారం కూడా కొంచెం లోతులకు వెళ్తే వారు చెప్పే మాటలు కూడా తప్పే. మరి వారు చెప్పే నిర్ణయం ఏమిటంటే సూర్యోదయం నుంచే navami తిథి ఉండి తీరాలి, సూర్యోదయం నుంచే navami తిథి ఉండాలి. ఉదాహరణకు ఈరోజు ఉదయం 9 గంటల వరకు అష్టమి ఉంది అనుకుందాం. ఆ తర్వాత 9:05 9:10 navami ప్రారంభమైంది. రేపు ఉదయం 10 గంటల వరకు navami ఉందనుకుందాం. కానీ ఈరోజు మాధ్యాహ్నిక వ్యాప్తి navami ఉంది కనుక మేము పూర్వగణిత పంచాంగతలు కావచ్చు, దృగ్గణిత పంచాంగతలు కావచ్చు, ఈరోజే పండగ రాశాం. కానీ వారు ఉదయం 9 గంటల దాకా అష్టమి ఉంది కదా, అష్టమితో కూడా navami పనికిరాదు, మాకు నవమే కావాలి, పర్టికులర్గా navami తిదే సూర్యోదయం నుంచే ఉండాలి అని క్రొత్త వివాదాన్ని తెర మీదకి తెచ్చారు. అది రెండవ రోజు ఉదయం navami ఉంటుంది. ఆ ఉదయం నవమైనా ఎన్ని గంటల వరకు ఉంటుంది? 9:30 10 గంటల వరకు ఉంటుంది. చాలు మాకు కొద్దిగా చాలు, మాధ్యాహ్నంలో ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే. ఒక్కోసారి రెండవ రోజు నక్షత్రంలో పునర్వసు వెళ్ళిపోతుంది, పుష్యమే వస్తుంటుంది. కనుక ఇలాంటి వితండవాదంతో bhadrachalam లో 1999 నుంచి ప్రారంభం చేశారు. ఒక్కొక్కసారి ఉదయం నుంచే navami ఉంటుంది, ఆ రోజు మాత్రం ఎలాంటి వివాదం అంటూ ఉండదు. మరి దీనికి ముందుగా అనేక సంవత్సరాలుగా అక్కడ ఇలాంటి వాదోపవాదాలు అనేవి లేకుండానే శ్రీరామనవమి పర్వదినాన్ని ఆచరించుకుంటూ వస్తున్నారు. 1999కి ముందు ఒక్కసారి bhadrachalam లో ఉన్నటువంటి తేదీలను గనక పరిశీలిస్తే 1990 ఏప్రిల్ 3 ప్రమోదనామ సంవత్సరంలో అష్టమి ఉన్న రోజునే కళ్యాణం చేశారు. 1981 ఏప్రిల్ 12 దుర్మతనామ సంవత్సరంలో ఉదయం 9:30 దాకా అష్టమి ఉంది, ఆ రోజు కళ్యాణం చేశారు. నెక్స్ట్ సిద్ధార్థనామ సంవత్సరం 1979లో ఏప్రిల్ 5వ తేదీ అష్టమి ఉంది, కళ్యాణం చేశారు. నెక్స్ట్ కాలయుక్తనామ సంవత్సరం 1978 ఏప్రిల్ 16వ తేదీ అష్టమి తిథి ఉన్నది, ఆ రోజు కళ్యాణం చేశారు. తర్వాత నలనామ సంవత్సరంలో 1976లో ఏప్రిల్ 8వ తేదీన అష్టమి తిథి ఉన్నది, ఆ రోజు కళ్యాణం చేశారు. నెక్స్ట్ ప్లవంగనామ సంవత్సరంలో 1967 ఏప్రిల్ 18వ తారీఖు ఉదయం 8:40 దాకా అష్టమి ఉంది. వారి గణితం ప్రకారం, మా గణితం కూడా కాదు, ఆ రోజు కూడా కళ్యాణం ఆచరించారు. నెక్స్ట్ పరాభవనామ సంవత్సరం 1966వ సంవత్సరం మార్చి నెల 30వ తేదీన ఆ రోజు అష్టమి తిథి ఉంటే కళ్యాణాలు ఆచరించారు. నెక్స్ట్ 1957వ సంవత్సరం ఏప్రిల్ 8వ తేదీ ఉదయం 9:56 వరకు వారి గణితం ప్రకారమే అష్టమి తిథి ఉంటే కళ్యాణాలు ఆచరించారు. దానికంటే ముందు 1953 మార్చి 24వ తేదీ విజయనామ సంవత్సరంలో అష్టమి తిథి ఉన్న కళ్యాణాలు ఆచరించారు. మరి ఆనాడు bhadrachalam లో పనిచేసినటువంటి పండితులు పండితులు కాదా? వారు జ్ఞానం ఉన్నటువంటి పండితులు కాదా? ఇప్పుడున్న వారు మాత్రమే వారు జ్ఞానుల? ఈ ప్రకారం గత 20 సంవత్సరాల నుంచి నేను పట్టువదలని విక్రమార్కుడిలాగా ప్రయత్నం చేస్తుంటే ఆఖరికి మా పంచాంగకర్తల్లో సహచరులు కొంతమంది ఏమన్నారంటే, గార్గేయ గారు ఇంకా వారు వితండవాదం వాదిస్తున్నారు, అందుకోసం మనం పబ్లిక్ చెప్పటం మంచిది. ఏమిటి, రాముల వారు ముందు పుట్టారా, bhadrachalam ముందు పుట్టిందా? ఒక్కసారి ఆలోచన చేయండి. రాముల వారు జన్మించిన తర్వాతనే రాముల వారిని పూజించడం ఆరాధించడం మొదలుపెట్టినటువంటి రామదాసు గారు అక్కడ ఆలయం నిర్మించారు. కనుక శ్రీరామ జననం ప్రకారంగా రామాయణం ఏం చెప్పిందో రామాయణం మనకు ప్రామాణికం. వాల్మీకి మహర్షి నుంచి రామాయణం ప్రకారం చైత్ర శుక్ల navami పునర్వసు నక్షత్రంలో కర్కాటక లగ్నంలో వారు జన్మించారు. కనుక navami తిథి మాధ్యాహ్నిక వ్యాప్తిలో ఉండాలని ధర్మసింధు నిర్ణయసింధు గ్రంథాలు చెప్పబడ్డాయి, మాకు ప్రామాణికలవి. మరి 1999వ సంవత్సరం నుంచే అడ్డంగా వితండవాదంగా మాట్లాడుతున్న ఈ భద్రాచల పండితులకి అంతకుముందు ఈ విషయం తెలియదా? 1981, 79, 78, 76, 67, 66, 57, 51 ఇంకా దానికంటే ముందు కూడా జరిగి ఉన్నాయి. మరి ఆనాడు అష్టమితో కూడినటువంటి navami రోజున కళ్యాణాలు ఆచరించంగా తప్పు లేదు, కానీ ఇప్పుడు మాత్రమే తప్పు వచ్చిందా? ఇలాంటి వారికి మద్దతు పలికేవారు మరికొంతమంది. కానీ చాలామంది ఏమిటి, bhadrachalam లో కళ్యాణం జరుగుతున్న రోజే శ్రీరామనవమి అనుకుని పొరపాటు పడుతుంటారు. కనుక గతంలో 2000 సంవత్సరంలో కూడా వారి ఆగమశాస్త్రం ఏదైతే ఉందో పాంచరాత్రాగము, పాంచరాత్రాగమానికి ప్రధానంగా ఉన్నటువంటి శ్రీరంగ దేవస్థానం నుంచి కూడా లెటర్ కూడా తీసుకుని వచ్చి ఆ లెటర్ ప్రకారమే ఆంధ్రప్రదేశ్ ప్రధానాధికారుల వారికి కూడా లెటర్ ఇచ్చారు. ఇచ్చినా కూడా లెటర్ బుట్ట దాఖలు చేశారు ఈ పండితుల వారు. సో వివరం అనేది చెప్తూ ఉంటే గంటల తరబడి చెప్పవచ్చు, కానీ ప్రధానంగా ఈ సంవత్సరం ఏప్రిల్ 13వ తేదీ శనివారమే శ్రీరామనవమి పర్వదినం. bhadrachalam లో వారి సాంప్రదాయం ప్రకారంగా కళ్యాణం అనేది మేము చేసుకుంటాం 14వ తేదీ అంటారు. ఒక చిన్న కొసమెరుపు ఏంటంటే, పాంచరాత్ర ఆగమ శాస్త్రం ప్రకారం వారు చేస్తా అంటున్నారు కదా, గతంలో ఒక 2 years బ్యాకే పాంచరాత్ర ఆగమం ప్రకారమే యాదాద్రిలో ముక్కోటి ఏకాదశి ఒకరోజు చేస్తే, అదే పాంచరాత్ర ఆగమం ప్రకారం bhadrachalam లో ముక్కోటి ఏకాదశి మరొక రోజు చేశారు. చూసారా?
ఆగమశాస్త్రం ఒకటే, పాంచరాత్ర ఆగమం అన్నారు. పాంచరాత్ర ఆగమం చెప్పినప్పుడు మరి bhadrachalam లో ఉన్నది పాంచరాత్ర ఆగమమే, మరి యాదాద్రిలో ఉంది పాంచరాత్ర ఆగమమే. మరి అక్కడ ముక్కోటి ఏకాదశి ఒకరోజు చేశారు, ఇక్కడ ముక్కోటి ఏకాదశి మరొకరోజు చేశారు. ఇలా ఎందుకు చేశారా అని ఒక వ్యక్తిని నేను అడిగితే వారు ఇచ్చిన వివరణ ఏంటంటే, గార్గేయ గారు మొదటి రోజు వారితో పాటే కళ్యాణం చేస్తే మీడియాలో ఎక్కువ ఫోకస్ కావండి, అందువల్ల ప్రత్యేక ఏదో ఒక అడ్డు చెప్పి మేము అవతల రోజు చేయబోతున్నారు వారట అనేటువంటిది వినికిడిగా వచ్చింది. సో ఏదేమైనా చైత్ర శుక్ల నవమి శ్రీరామనవమి పర్వదినం పునర్వసు నక్షత్రంలో కర్కాటక లగ్నంలో ఈ నెల 13వ తేదీ శనివారమే సర్వదా శ్రేయోదాయకం. ఆలయాలలో వారి వారి ప్రకారం ఎప్పుడు జరుపుకున్నా దాన్నే పట్టుకొని ఆ రోజే కళ్యాణం అని అనుకోకూడదు. చిట్ట చివరికి మా పంచాంగకర్తలు ఏం చేశారంటే, మా మిత్రులైనటువంటి బుట్టే వీరభద్ర దైవకులు కానీ, తంగిరాల వారు కానీ, నేమాన వారు కానీ, అలాగే పిడపర్తి వారు కానీ వీరంతా ఏం చేస్తున్నారంటే 13వ తేదీ స్మార్త శ్రీరామనవమి, 14వ వైష్ణవ శ్రీరామనవమి అని అలా మార్చేశారు ఆఖరికి. ఎందుకంటే గార్గే గారు మీరైతే పోయి మీడియా ముందు కూర్చొని మాట్లాడతారు, మాకంత ఓపికలు లేవు, తీరికలు లేవు అండి అనేసారు. ఇది ఓపికలు తీరికలు కాదు, వివరం చెప్పవలసిన బాధ్యత మన భుజస్కంధాలపై ఉంది. మరి ఓపికలు తీరికలు లేవని కామ్గా ఉంటే ఎలా? మరి 1999కి ముందు bhadrachalam ఆ ఆలయం నిర్మించినప్పటి నుంచి 1999 వరకు ఇన్ని సంవత్సరాలు అష్టమితో కూడా నవమి రోజు కళ్యాణాలు జరిపించింది ఎటుపోయిందో ఆనాడు తప్పు లేదట, ఇప్పుడు చేస్తేనే తప్పట. ఇది ఈనాడు ఉన్నటువంటి పండితులు చెప్పే ఉవాచలు. ఇక్కడ ఉండే రాముడు కాదు రామనారాయణుడు అని మరికొత్త సరికొత్త వివాదం. ఏది ఏమైనప్పటికీ ప్రియమైనటువంటి వీక్షకులు గమనించవలసింది ఏంటంటే 13వ తేదీ ధర్మబద్ధమైనటువంటి శాస్త్రీయమైనటువంటి ప్రామాణికమైనటువంటి శ్రీరామనవమి పర్వదినంగా గమనించి ఆ రోజే మీ మీ గృహాలలో శ్రీరామనవమి పర్వదినాన్ని చక్కగా భక్తి శ్రద్ధలతో ఆచరించుకోవడానికి ప్రయత్నం చేయండి. నమస్కారం.